ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణము దక్షయజ్ఞ ధ్వంసము ధ్యాన శ్లోకము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమా అమృతాత్. వీరభద్రుడు తన స్వామికి జరిగిన అవమానాన్ని, సతీదేవి దేహత్యాగాన్ని మాటి మాటికి గుర్తుకు తెచ్చుకొని మనస్సు దహించుకపోగా వీరుడైన వీరభద్రుడు సక్రోధుడై ధర్మ కశ్యప ప్రజాపతులను, బహు పుత్రకుడైన అరినేమిని, అంగిరసుణ్ణి, కృశాశ్వుణ్ణి, దత్తమహర్షిని పట్టుకొని శిరస్సుపై పాదంతో తన్నాడు. దేవమాత అయిన సరస్వతి ముక్కు కొనను కొనగోటితో గిల్లాడు. పగపట్టిన త్రాచుపాము వలె కోపావిష్టుడైన వీరభద్రుడు దేవతలను, మహర్షులను అనేక విధాలు హింసించి కూడా శాంతించలేదు. ఇంకా ఎవరైనా ఎక్కడైనా దాగి ఉన్నారేమని పరికించాడు. ఇంతలో మణిభద్రుడు భృగు మహర్షిని నేలపై పడేసి గుండెలపై కాలితో తొక్కుపెట్టి గడ్డాన్ని మీసాన్ని పెరికివేశాడు. దక్షుడు శివుణ్ణి నిందించిన సమయంలో పళ్ళు కనపడేటట్లు నవ్విన పూషుని అంటే సూర్యుని యొక్క దంతాలను చండుడు పీకివేశాడు. అలాగే కనుసైగలతో ప్రోత్సహించిన భగుని నేలపై దొర్లించి నేత్రాలను పెకలించాడు నంది. ఆ యజ్ఞశాలలో ఉపవిష్టులై ఉన్న స్వాహ, స్వద, దక్షిణ అనే దేవతలను, మంత్ర తంత్ర అధిష్టాన దేవతలను, ఇతరులను అనేక దురవస్థలకు గురి చేశాడు. అగ్నివేదిక యందు ఇసుక పోశారు. అక్కడే భయంచే దాక్కొని ఉన్న బ్రహ్మపుత్రుడైన దక్షుణ్ణి రుద్రగణాలు వెతికి పట్టుకొని బలవంతంగా బయటకు లాగి వీరభద్రుని ముందు నిలబెట్టారు. వీరభద్రుడు రౌద్రంతో చెక్కిళ్ళు పట్టుకొని ఖడ్గంతో తల నరకబోగా దక్షుని యోగ మహిమ వల్ల అది సాధ్యం కాలేదు. శస్త్ర అస్త్రాలతో ఆ తలను నరుకుట అసంభవమని ఎరిగి గుండెపై రెండు కాళ్లతో నిలబడి చేతితో తల పట్టుకొని మెలిపెట్టి తెంపేసి అగ్నిహోత్రంలో పారేశాడు. చీకట్లను పారద్రోలిన సూర్యుని వలె శత్రు నిర్మూలం చేసి కార్యాన్ని పూర్తి చేసుకొని శూలపాణి పరమేశ్వరుని ఎదుట నిల్చున్నాడు. మహాదేవుడు ప్రసన్నుడై వీరభద్రుణ్ణి సర్వగణ అధ్యక్షుణ్ణి చేశాడు. సూత మహర్షి మునులకిలా చెప్తున్నాడు. ఓ మహర్షులారా, బ్రహ్మగారి గాథను ఇంతవరకు చెప్పాక నారదుడు విని రుద్రుడు లేని యాగానికి దేవతలతో కూడి వెళ్ళి విష్ణువు పరాభవాన్ని పొందడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా పితామహుడు చెప్పిన దానిని మీకు చెబుతున్నాను, వినండి. పూర్వము క్షువుడు అను మహా తేజస్వి అయిన రాజు ఒకడు ఉండేవాడు. చ్యవన పుత్రుడైన దధీచి మహర్షి ఆయనకు మంచి మిత్రుడు. దీర్ఘకాల తపస్సు విషయంలో వారిద్దరికీ గొప్ప వివాదం పుట్టింది. ఆ వివాదం అప్పట్లో చాలా అల్లకల్లోలాన్ని రేపింది. దీర్ఘకాల తపస్సు విషయంలో బ్రాహ్మణుడు అందరికంటే శ్రేష్ఠుడని శివభక్తుడైన దధీచి పలకగా అష్టదిక్పాలకుల శరీరాన్ని తాను ధరిస్తున్నాడు కనుక, వర్ణాశ్రమ ధర్మాలను రక్షిస్తున్నాడు కనుక రాజే శ్రేష్ఠుడని క్షువుడు అన్నాడు. ఇంకా ఇలా అన్నాడు, ఓ చ్యవనపుత్ర, రాజధర్మాలను చెప్పిన శృతి రాజు సర్వదేవతా స్వరూపుడని అంటుంది. అట్టి దేవతను నేనే. రాజు బ్రాహ్మణుని కంటే శ్రేష్ఠుడు కనుక నువ్వు నన్ను పూజించాలి. వేదశాస్త్ర విరుద్ధమైన క్షువుని అభిప్రాయాన్ని విన్న భృగు వంశజుడైన దధీచికి కోపం వచ్చి ఎడమ ముష్టితో అతని శిరస్సుపై కొట్టాడు. దుర్బుద్ధి అయిన క్షువుడు క్రుద్ధుడై దధీచిని కత్తితో చీల్చి ఇప్పుడెవరు శ్రేష్ఠుడని గర్జించాడు. మహర్షి నేల మీద పడి భృగువంశ మండనాయ మానుడైన శుక్రాచార్యుని స్మరించాడు. వెంటనే శుక్రుడు వచ్చి మృత సంజీవని విద్యచే చీల్చివేయబడిన దధీచి దేహాన్ని సంధించాడు. సంధించి శివభక్తులలో శ్రేష్ఠుడు, మృత్యుంజయ ఉపాసన ఉపాసనను లోకంలో ప్రవర్తింపజేసిన వాడు, అసుర గురువు, నీతిశాస్త్ర విశారదైన శుక్ర భగవానుడు దధీచికి అత్యంత రహస్యము, పవిత్రము, మహామహిమోపేతమైన మహామృత్యుంజయ మంత్రాన్ని ఇలా ఉపదేశించాడు. వత్స దధీచి, శివ ప్రభుని పూజించు. వేదోక్తము సర్వశ్రేష్టమైన మహామృత్యుంజయ మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. త్రయంబకం యజామహే. ముల్లోకములకు తండ్రి, రక్షకుడు, అగ్ని చంద్ర సూర్య మండలమును సృష్టించినవాడు, సత్వ రజస్తమో గుణములపై సంపూర్ణ ఆధిపత్యం గలవాడు, వాత పిత్త శ్లేష్మములనే మూడు శరీర తత్వాలను పాలించువాడు, ఆహవనీయ గార్హపత్య దక్షిణ అగ్నులను మూడు అగ్నులను పాలించువాడు, పృథివీ జలము అగ్ని అను మూడు బావుల వంటి మూడు మూర్త భూతములతో సర్వమును వ్యాపించి ఉన్నవాడు, స్వర్గాధిక లోక స్వరూపుడు, సుఖదుఖ మోహాత్మకమగు జగత్తునందు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, త్రిమూర్తి స్వరూపుడగును శివుణ్ణి పూజించెదము. సుగంధిం. మహాదేవుడు సర్వభూతములలో, సర్వ ప్రాణులలో, సత్వ రజస్తమ గుణములలో, సర్వకర్మలలో సుగంధము వలె వ్యాపించి ఉన్నాడు. ఆ దేవదేవుడు పుష్పములలో, సుగంధము వలె ఇంద్రియములలో, ఇతర దేవతలలో, శివగణములలో వ్యాపించి ఉన్నాడు. పుష్టివర్ధనం. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, వ్రతనిష్ఠుడా, మహత్తు మొదలు పరమాణుగత విశేషము వరకు వివిధ కార్యరూపంలో ఉన్న ప్రకృతి యొక్క పుష్టి బలం పురుషుడగు శివుని నుండి లభించింది. మహర్షి, విష్ణువుకు, బ్రహ్మకు, ఇంద్రునకు, దేవతలకు, మునీశ్వరులకు పుష్టినిచ్చుట చేతనే శివుడు పుష్టివర్ధనుడగుచున్నాడు. ఓ ప్రజాపతి, అమృత స్వరూపుడైన రుద్రదేవుణ్ణి వేద విహిత కర్మాను అనుష్ఠానము చేయగాని, తపస్సు చేయగాని, వేద అధ్యయనము చేయగాని, యోగము చేయగాని, ధ్యానం చేయగాని ఆరాధించాలి. సత్యము చేయగాని లేదా ఇతర ఆరాధన పద్ధతి చేయగాని పూజింపబడిన శివ ప్రభువు దోసకాయ నుండి తీగ దోసకాయను తీగ నుండి వలె భక్తుణ్ణి మిక్కిలి భయంకరమగు మృత్యుపాశము అనుబంధం నుండి విముక్తిని కలిగిస్తాడు. ఈ మృత సంజీవని మంత్రము సర్వశ్రేష్టమైనది.
నువ్వు ప్రీతితో శివుణ్ణి స్మరిస్తూ నియమంతో దీన్ని జపించు. జపం పూర్తయ్యాక హోమం చెయ్యి. రాత్రింబవళ్ళు నీరు త్రాగినప్పుడు ఆ నీటిని మంత్రంతో అభిమంత్రించి త్రాగు. దీనిని శివ సన్నిధిలో ధ్యానం చేసిన వానికి ఎప్పుడూ మృత్యుభయము ఉండదు. న్యాసాధికము పూర్తి చేసి భక్తవత్సలుడు మంగళకరుడు అయిన శివుణ్ణి యథావిధిగా పూజించి మంత్రాన్ని జపించి దుఃఖం నుండి విముక్తిని పొందు. ఈ మంత్రానికి ధ్యాన శ్లోకాన్ని చెబుతున్నాను విను. ఇట్లు ధ్యానించి మంత్రాన్ని జపించి జ్ఞాన శంభుని అనుగ్రహించి శీఘ్రంగా మంత్రసిద్ధిని పొందుతాడు. ధ్యాన శ్లోకం. హస్తాంబోజ యుగస్థ కుంభయుగల దుధృత్యతోయం శిరస్ సించంతం కరయోర్యుగేన దదతం స్వాంకే సకుంభౌ కరౌ అక్షస్రగ్ మృగ హస్త మంబుజగతం మూర్ధస్థ చంద్రస్రవత్ పీయుషార్ధతనుం భజే సగిరిజం త్రక్షం చ మృత్యుంజయం. పద్మముల వంటి రెండు చేతుల యందున్న రెండు కుంభములతో నీటిని పైకి గ్రహించి శిరస్సుపై అభిషేకించుకున్నట్టి రెండు చేతులతో తన ఒడిపై రెండు కుంభములను ధరించినట్టి, ఒక చేతితో అక్షమాలను మరొక చేతితో మృగమును కలిగి ఉన్నట్టి, పద్మమునందు ఆసీనుడై ఉన్నట్టి, శిరస్సుపైనున్న చంద్రుని నుండి జాలువారిన అమృతంతో తడిసిన దేహం కలిగినట్టి, పార్వతీదేవితో కూడి ఉన్నట్టి మూడు కళ్ళు గల మృత్యుంజయను ధ్యానించెదను. మునులారా, ఈ విధంగా మృత సంజీవని విద్యను ఉపదేశించి శుక్రుడు తన స్థానానికి చేరుకున్నాడు. దధీచి మహాముని శివ వైభవాన్ని స్మరిస్తూ తపస్సు కొరకు వనానికి వెళ్ళాడు. వెళ్ళి మహామృత్యుంజయ మంత్రాన్ని యథావిధిగా జపిస్తూ చిరకాలం తపస్సు చేసి పరమేశ్వర సాక్షాత్కారాన్ని పొంది ఆయన నుండి మూడు వరాలను పొందాడు. అవి ఏవనగా వజ్ర సదృశమైన ఎముకలు, అవధ్యత్వం, దైన్యం లేని జీవనం. వరత్రయాన్ని పొంది సానందుడై దధీచి క్షువమహారాజు ఉన్న చోటికి వెళ్ళి అరికాలుతో శిరస్సుపై తన్నాడు. విష్ణు గౌరవ గర్వితుడైన క్షువుడు మహారోషంతో దధీచిని కృపానంతో నరికాడు. శివ వర ప్రభావంచే దధీచికి ఎట్టి హాని కలగలేదు. అవధ్యుడుగా అధీనుడుగా నిలిచి ఉన్న దధీచిని చూసి బ్రహ్మపుత్రుడైన క్షువుడు విస్మితుడై వెంటనే వనానికి వెళ్ళి హరిని గురించి ధ్యానం చేశాడు. అతని భక్తికి ఏకాగ్రతకు సంతసించి ప్రత్యక్షమైన విష్ణువుతో తను పొందిన అవమానాన్ని గురించి విన్నవించుకున్నాడు క్షువుడు. క్షువుని మనోగతాన్ని ఎరిగిన విష్ణువు అతనితో, వత్స, దధీచి చెప్పింది సత్యమే. అతడు భృగువంశ మండనుడు, మహాతపస్సంపన్నుడు, విశేషించి శివారాధన తత్పరుడు. అతని అతనికి దుఃఖాన్ని కలిగిస్తే నిన్ను నన్ను కూడా శపించగలడు. మనిద్దరం కలిసి ప్రయత్నించినా అతనిని జయించలేము. అయినా నువ్వు నా భక్తుడు కనుక అతనిపై విజయాన్ని సాధించడానికి ప్రయత్నిస్తాను. ఆ ప్రయత్నం నెరవేరదు. పైగా ఆయన శాపానికి గురై దక్షయజ్ఞంలో శివుని వలన వినాశాన్ని పొంది తిరిగి పునరుత్థ పునరుత్థానాన్ని పొందుతానని చెప్పి మాయావి అయిన హరి క్షువుని మనోరథాన్ని నెరవేర్చే ప్రయత్నంలో నిమగ్నుడయ్యాడు. నిమగ్నమై భక్తవత్సలుడైన హరి బ్రాహ్మణ వేషంలో దధీచిన ఆశ్రమానికి వెళ్ళి అతనిచే అతిథి పూజా సత్కారాలను అందుకొని నీ నుండి ఒక వరాన్ని కోరుతున్నాను, అనుగ్రహ అనుగ్రహించవలసిందిగానే అర్థించాడు. శంకర వర ప్రభావం చే త్రికాల జ్ఞానైన మహర్షి వచ్చినవాడు హరి అని ఎరిగి, ఓ భక్తవత్సల, నువ్వు దుష్టబుద్ధి అయిన క్షువ మహారాజు కోరికను నెరవేర్చడానికి వచ్చిన నారాయణవని నాకు తెలుసు. భయాన్ని విడిచి స్వస్వరూపాన్ని ధరించి శంకరుని స్మరించి సత్య ప్రతిజ్ఞ చేసి నిశ్చితంగా అడుగు. శివభక్తుడైన నేను దేనికి భయపడను, అసత్యం పలకనని ప్రతిజ్ఞాపూర్వకంగా అన్నాడు. దానికి హరి అంతరంగంలో సంతోషించి పరీక్షార్థం ఇలా అన్నాడు. ఓ దధీచి, శివపూజ దురంధ్రుడవైన నీకు సర్వత్రా భయం తొలగిపోయింది. నీకు నమస్కారము. నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను లేదా అభ్యర్థిస్తున్నాను, ఏమైనా అనుకో. నువ్వు ఒక్కసారి క్షువ మహారాజు ఎదుట నిలబడి నేను భయపడుచున్నాను అని ఒక్క మాట అనుచాలు. మహామృత్యుంజయ మంత్రసిద్ధి పొందిన దధీచి మహర్షి నారాయణ మాటలకు నవ్వుకొని ఇలా అన్నాడు. ఓ హరి, పినాకపాని అయిన శంభు వరప్రసాదం వలన ఈ లోకంలో నేను దేనికి భయపడను. మహర్షి మాటలకు ఆగ్రహించిన విష్ణువు అతనిని శిక్షించాలని చక్ర ప్రయోగం చేశాడు. ఈశ్వర సంకల్పం చది వ్యర్థమైంది. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు. ఓ గోవింద, ఈశ్వర అనుగ్రహం వలన నీకు లభించిన ఆ సుదర్శనం శంకర కింకరుడైన నాపైకి రావడానికి భయపడుతుంది. కనుక నన్ను శిక్షించడానికి వేరే ప్రయత్నం చేయి. మహర్షి మాటలకు మరింత కుపితుడై మాధవుడు అనేక శస్త్ర అస్త్రాలను ప్రయోగించాడు. ఇంద్రాది బృందారకులు వాసుదేవునికి బాసటగా నిలిచారు. శివమాయా మోహితులై తనతో తలపడ్డ వారిని చూచి మృత్యుంజయాన్ని స్మరించి గుప్పెడు దర్భలను తీసుకొని సమంత్రకంగా ప్రయోగించాడు మహర్షి. ఈశ్వర మహిమచే అది కాలాగ్ని వంటి త్రిశూలమై దేవతలను దహించడం మొదలుపెట్టింది. దేవతల అస్త్రాలన్నీ దాని ముందు మోకరిల్లాయి. దేవతలంతా పలాయించారు. త్రివిక్రమైన నారాయణుడొక్కడే నిలిచి తన దేహాన్ని నుండి కోట్లాది దివ్య గణాలను సృష్టించాడు. వారంతా అనేక అస్త్రశస్త్రాలతో దధీచి యుద్ధం చేశారు. దధీచి వాళ్ళందరినీ క్షణంలో దహించి అజేయుడై నిలిచాడు. అప్పుడు మహామాయ విశారదుడైన విష్ణువు దధీచిని భయభ్రాంతుని చేయగోరి తన విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వమంతా అందులో దర్పణంలో ప్రతిబింబంలా గోచరించింది. ఆ రూపాన్ని చూచి జ్ఞాని అయిన చ్యవననందుడిలా అన్నాడు. ఓ మాధవ, నీ విశ్వరూపానికి నేను భయపడను. ఎందుకంటే విచారణ చేస్తే ఈ విశ్వమంతా దర్పణ దృశ్యమానం. ఇక నీ విశ్వరూపం గురించి చెప్పేదేముంది? ప్రతిబింబాలు ఎన్నైనా ఉంటాయి, బింబం మాత్రం ఒకటే ఉంటుంది. మహాదేవుడు సర్వజ్ఞుడైన ఈశ్వరుడొక్కడే నిత్యుడు. ఇదిగో నా విశ్వరూపాన్ని వీక్షించు, నీకు దివ్య దృష్టిని ఇస్తున్నానని శంకర తేజస్సుచే విరాట్ రూపాన్ని ధరించి నిలబడ్డాడు. నిలబడిలా అన్నాడు, మాధవ, మాయతో గాని మంత్రశక్తితో గాని పని లేదు, ప్రయత్నపూర్వకంగా యుద్ధం చెయ్యి. హరి సర్వం ఎరిగిన వాడైనా మహర్షి శివభక్తిని పరీక్షింపగోరి తిరిగి యుద్ధ ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. దేవతలంతా వచ్చి చేరారు. అయినా దధీచి భయపడలేదు. అంతలో బ్రహ్మగారు వచ్చి శివ వరప్రసాదికైనా ఈ బ్రహ్మర్షిని భయపెట్టడం ఎవరికీ సాధ్యం కాదని చెప్పి యుద్ధ ప్రయత్నాన్ని విరమింపచేశాడు. అంతా ప్రత్యక్షంగా చూసిన శివుడు దీనుడై మహర్షి పాద పద్మాలకు నమస్కరించి నన్ను క్షమించి నాయందు ప్రసన్నతను చూపవలసిందిగా ప్రార్థింపగా మహర్షి ప్రసన్నుడయ్యాడు. ఆపై విష్ణువును దేవతలను చూచి మీరందరూ దక్షయజ్ఞ సందర్భంగా రుద్రుని కోపాగ్నిచే వినాశాన్ని పొందెదరుగాకని శపించాడు. దధీచి శాపానికి భయభ్రాంతులైన నారాయణుడు ఆదిగా తక్కిన దేవతలంతా మహేశ్వరుని ఆగ్రహం అది తమకు అనుగ్రహమే అని తలచి స్వస్థానాలకు చేరుకున్నారు. ఈ కథంతా జరిగిన క్షేత్రం స్థానేశ్వరం అనే పేరుతో పుణ్యక్షేత్రమయ్యింది. దానిని దర్శించిన వారు శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.